ఎవరైనా బాధలో ఉంటే ధన సహాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసము మాట సహాయమైనా చేయండి. మీరు చెప్పే మాటల వలన వారికి ఆ బాధలని ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది. మీరు ఒక జీవితాన్ని నిలబెట్టిన వారవుతారు. మనిషి జీవితం చాలా చిత్రమైంది. యవ్వనంలో సమయము, శక్తి ఉంటాయి, కానీ డబ్బుండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయము, డబ్బు ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. తెలుసుకునే ప్రయత్నం చేసేలోపు జీవితం ముగిసిపోతుంది. మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరొచ్చి చూశారో మనకు తెలియదు. మనం మరణించాక మనల్ని ఎవరు చూడటానికి వస్తారో మనకు తెలియదు. కాబట్టి మనం బ్రతికున్న సమయంలో మనతో ఉన్న వాళ్లను మనసారా ప్రేమించాలి. ఆప్యాయత, అనురాగాలను పంచాలి. మనం మరణించిన తర్వాత కూడా జీవించేలా మానవత్వాన్ని చాటాలి.